New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
మహాదేవతలు.
గురుగారు, కొంతమందిని చూస్తుంటాము, ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న, అది బిజినెస్ అవనియండి, ఎట్లా అయినా కూడా మంచి సక్సెస్ లైఫ్లో ఉండగా సడన్గా పాతాళంలోకి పడిపోతూ ఉంటారు. అలానే ఆరోగ్యపరంగా కొంతమందిని తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉన్న మనిషి సడన్గా ఫుల్ బెడ్ పేషెంట్ అయిపోతూ ఉంటారు. సో ఇట్లాంటి వాటికి అంటే చాలామందికి అనుమానాలు ఉంటూ ఉంటాయి. అసలు ఈ కాలంలో కూడా chethabadi, మరుగుమందు ఇట్లాంటి, అలానే బాణమతి కానీ ఇలా వింటూ ఉంటాం. అలాంటివి అనేవి నిజంగా ఈ కాలంలో కూడా ఉంటాయా? వీటి వల్ల వాటికి వీటికి ఏమన్నా లింక్ ఉంటుందా? ఉంటే కనుక పరిష్కారంగా మీరేమైనా సొల్యూషన్ చెప్తారా?
సరే తల్లి, మీరు అడిగిన దాంట్లో నేను ఒకటి చెప్తా. ఎంతో పైనవాడు ఇలా ఇలా పడినవాడు ఉన్నారు అని చెప్పేసేసి ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
అవును. ఉమ్.
సడన్గా ఒక మనిషి ఎంతో చూడడానికి ఎంతో అందంగా ఉంటాడు, అది స్త్రీ అయినా పురుషుడైనా, లేదా లేదా వికారంగా ఏదో నలుపు రంగులో ఏదో రకంగా ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచిగా ఉండే వ్యక్తి సడన్గా ఏదో పట్టేసినట్టుగా బిహేవియర్ చేస్తూ ఉంటాడు.
ఉమ్.
అంటే అది మన నాటకం అంటారా?
అదే తెలియదు కదా. అవును.
పొరపాటున వారికి తెలవకుండా కొన్ని గాలులు సోకి వారు అలా బిహేవియర్ అనేది మొదలు పెడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఓకే.
అయితే ఇందులో ఏంటి అని అంటే ఈ చిల్లంగి, బాణామతి, విధీశ్వరి, యక్షాకృతి, యక్షిణి, రక్తబీజిని, రక్తాక్షిణి ఇలా మనకు ఎన్నో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
వీటి ద్వారా ప్రయోగాలు చేయడము, ఎవ ఒక్కొక్కరికి నానా విధమైనటువంటి కష్టాలు రావడము, ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి.
ఉహుం. ఓకే.
వీటికి ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఉన్నాయి తల్లి, లేదు అని చెప్పడానికి అయితే లేదు.
ఉమ్. అదే. ఆ.
ఎందుకు అని అంటే కొంతమంది ఇవి ఇంకా ఈ కాలంలో సైన్స్ ఉండంగా వీటిని నమ్ముతారా నమ్ముతారా అన్నట్టుగా చాలామంది కామెంట్స్ పెట్టడం కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును, డౌట్స్ ఉంటూ ఉంటాయి. అవును. ఉమ్.
పూర్వము నుంచి ఇక్కడ సైన్స్ అని చెప్పేసి అసలు మన భారతదేశంలో వీళ్ళందరూ అంటూ ఉన్నారే, అదే అమెరికా కావచ్చు, ఇంగ్లాండే కావచ్చు, స్విట్జర్లాండ్ కావచ్చు, ఎన్ని చోట్లల్లో ఎక్కడైనా విచ్చర్స్, ఇంగ్లీష్లో పదం విచ్చర్స్ విన్నారా మీరు ఎప్పుడైనా?
ఉమ్. ఉమ్. ఎక్కడైనా. ఉమ్. ఉమ్.
విచ్చర్స్ అంటే ఏమంటారు?
ఆ, విన్నా గురుగారు. విచ్.
మంత్రగత్తెలు, మంత్రగాళ్ళు.
అవును. ఉమ్. అదే.
మరి ఆ దేశంలో కూడా ఉన్నారు కదా. సరే, ఇక్కడ సైన్స్ టెక్నాలజీ వచ్చింది, మనకంటే ఎంతో అభివృద్ధిలో ఉన్న దేశంలో కూడా విచ్చేస్తున్నారు.
అవును.
ఎందుకోసం ఉన్నారు అంటే ఉన్నట్టా లేనట్టా ఒకరిని మభ్యపెట్టడానికంటారా?
లేదు, ఉంటేనే కదా, లేకపోతే అన్ని.
ఉంటేనే ఎవరైనా వస్తారు.
అవును.
ఇప్పుడు డాక్టర్ అంటున్నామే, ఒక్కటే డాక్టరు గుండెకి ఆపరేషన్ చేస్తున్నాడా?
ఉమ్. ఉమ్. కాదు.
ఒక్కటే డాక్టరు నరాలను చూస్తున్నాడా?
లేదు.
ఒకే డాక్టర్ కళ్ళను చూస్తున్నాడా?
లేదు.
ఒకే డాక్టరు మెదడుని చూస్తున్నాడా? ఒకే డాక్టరు మొత్తం శరీరానికి సంబంధించిన అన్నీ చేయగలుగుతున్నాడా?
లేదు.
ఎందుకు చేయట్లేదు తల్లి?
దేనికి సంబంధించిన ప్రత్యేకత వాళ్ళకుంటుంది కదా!
అంటే ఒక్కదానికి కోర్సు చేయడానికి వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు సమయం తీసుకున్నారు?
అవును.
దగ్గర దగ్గరలో ఐదు సంవత్సరాలు దీనికి ఎంబీబీఎస్కి, మళ్ళీ దానికి స్పెషలిస్ట్, తర్వాత మళ్ళీ ఇంటర్, ఇంటర్ కంటే ముందు
పడుతుంది. హ్మ్. మళ్ళీ స్పెషలైజేషన్‌కి ఆ! అవును. పదేళ్ల పైన చదువుతారు. అలానే ఇటు కూడా పదేళ్ల పైన. ఇరవై ఏళ్ల పైన.
పది పది ఇరవై ఏళ్ళ వరకు వాళ్ళ చదువు, ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ వరకు చదువుతూనే చదువు సాగుతూ ఉంటారు.
అవును. హ్మ్. అవును. ముప్పై ఏళ్ల దాకా అవుతుంది గురుగారిప్పుడు.
అవునా? ఒక వేదం నేర్చుకోవాలన్నా, ఒక మంత్ర సాధకులు కావాలి అన్నా అంత కష్టపడాల్సిందే.
హ్మ్. ఓకే. ఆ! కానీ అలాంటి ఓకే. మీరు అయితే విరుగుడికి చెప్తారు. అలా కాకుండా ఇలా చేసే వాళ్ళకు ఏం ప్రయోజనం గురుగారు? అది తప్పు కదా! అలా చేయకూడదు కదా!
నే క్రితంలో మనం ఒక వీడియో చూ వీడియోలో మాట్లాడుకున్నాం, ఏది నరఘోష విషయంలో.
హ్మ్. హ్మ్. అవును గురుగారు.
వాడు ఎదుగుతూ ఉంటే వీడు ఓర్వలేకపోతూ ఉన్నాడు.
చూడలేడు. హ్మ్.
ఆ ఓర్వని కళ్ళు తీసుకుపోయి చేస్తారు.
ఓకే.
మీరెప్పుడైనా మయాంగ్ అనే ప్రదేశం గురించి విన్నారా?
హ్మ్. లేదు గురు. అంటే పేరు విన్నా.
భారతదేశం భారతదేశంలో తొలగించేసినటువంటి ప్రదేశం, భారతదేశంలో నుంచి దాన్ని తీసేశారు.
విన్నా. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే అక్కడికి మా మను మనుషుల యొక్క సంచలన చేయడానికి వీల్లేదు.
హ్మ్. ఓకే. ఎందుకు గురుగారు?
భారతదేశానికి ని నిషేధించిన ప్రదేశం తల్లి అది.
హ్మ్. అర్థమైంది. ఆ!
ఎందుకు అనంటే ఆ ఊర్లో ఐదు సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి మొదలుకొని ఇంకో నిమిషంలో మరణించే పండు ముసలివాడి వరకు వాళ్ళందరూ విచర్స్,
హ్మ్. ఆ! ఆ! ఓహ్! ఓకే.
అపూర్వ అతీత శక్తి గల ఉండేటువంటి మహాతాంత్రికులు ఇప్పటికీ ఉన్నారు తల్లి.
ఇప్పటికీ ఉంటారా అక్కడ? ఆహా!
ఇప్పుడు మీ మొబైల్ తీసుకోండి, ఒకసారి మయాంగని కొట్టి చూడండి ఫోన్లో
ఆ! హ్మ్. ఓకే. చూద్దాం గురుగారు. ఓకే. మన ప్రేక్షకులు వాళ్ళు చూస్తారు. ఓకే.
చూస్తారు.
ఆ! ఆ!
మీరు మయాంగని కొట్టి చూడండి, దాంట్లో ఈ ప్రదేశం గురించి సంపూర్ణమైనటువంటి డీటెయిల్స్ మీకు అందులో ఉంటాయి.
హ్మ్. హుహు.
బ్లాక్ మ్యాజిక్ పరిపూర్ణత ఉండేదే అక్కడ. అస్సాం నుంచి, కామాఖ్య అస్సాం ఉంది కదా, కామాఖ్య దగ్గర నుంచి సరిగ్గా వంద కిలోమీటర్లు
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
ఉన్నారా?
అంటే ఈ సాధన చేసే వాళ్ళందరూ అక్కడ ఎక్కువుంటారు. అంటే మనకి వెళ్ళటానికి ఉంటారా?
అక్కడ ఎక్కువ ఉంటారంటే అమ్మ, అక్కడికి పోయినవాడు తిరిగి రాడు,
ఓహ్! ఓకే. ఆహా!
అక్కడికి పోయినవాడు తిరిగి రాడు.
వెళ్తారా గురుగారు ఎవరైనా?
పొరపాటున ఎవరైనా మనుషులు వెళ్ళారే అనుకోండి, వాళ్ళను పశువులుగా మార్చి పక్షిగానో కుక్కగానో నక్కగానో బర్రెగానో మేకగానో ఏదో ఒక రకంగా మార్చేసి వాళ్ళ దగ్గర ఉంచుకొని తర్వాత బలిచ్చేస్తారు.
ఓకే. అలా మార్చేయచ్చా అసలు? ఆ! ఓహ్!
ఓకే. అసలు మనిషిని మార్చొచ్చా గురుగారు అలా అలాగా?
నేను చెప్పేది కొంతమందికి నచ్చొచ్చు, నక్క నచ్చకపోవచ్చు.
పక్షిగా అలా? హ్మ్.
ఎవరికైనా పోవాలనుకుంటే వెళ్ళి ట్రై చేసుకోండి,
ఓకే. ఒకసారి గూగుల్ చేయమని గురుగారు చెప్తున్నారు కదా! సో, అంటే ఏందంటే మీకు కూడా ఇంకా ఫర్దర్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. నిజమా? కాదా? అన్నది మీరే నిర్ధారించుకుంటారు.
నిర్ధారించుకోవచ్చు.
అవును.
సో ఇలా మనకేంటి అని అంటే వాళ్లకు ఈ చేతబడులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదమ్మా.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇలా ఎంతోమందికి కామాఖ్యాన్ని తీసుకుపోతున్నారు, పూజలు ఏవేవో పూజలు చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఇంకొంతమంది నేను ఒక తాంత్రికుడని చెప్పుకొని వాడేం చేస్తున్నాడు, వీడి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు, చేస్తున్నారు.
అదేగా. అవును. హ్మ్.
ఎక్కువగా చెప్పాలంటే కాకపోతే పూర్వం ఒక సామెత ఉంది తల్లి, తినగ తినగ వేమ తీయనుండు.
హ్మ్. హ్మ్. తీయనుండును. అవును.
అవునా?
హ్మ్.
దీంట్లో అదే రకంగా మీరు ఎన్నోసార్లు ఎన్నో ఛానల్స్లో కూడా దీని పేరు వినే ఉండవచ్చు, అరగజ అని ఉంటుంది. ఐడియా ఉందా తల్లి?
అవును. విన్నాం గురుగారు. అవును. హ్మ్. తెలుసు.
ఈ అరగజను ఎవరైతే ప్రతిరోజు ప్రతి నిత్యము నుదుటి మీద ధరిస్తారో ఉదయము సాయంత్రము సరిగ్గా ఐదు నుంచి పదిహేను రోజుల్లో ఆ రిజల్ట్ మీకు కనిపిస్తుంది, తగ్గడం
హ్మ్. అంటే ఓకే. ఇలాంటి ప్రభావాలు ఏమున్నా కూడా పోతాయంటారు.
పోతాయి తల్లి.
ఓకే.
ఇదే అరగజ అంటారు దీన్ని.
ఓకే. అంటే గురువుగారు కొంతమందికి ఏందంటే మనకి అయ్యిందో లేదో తెలియదు <smacks lips> ఇట్లాంటివి. సో, అలాంటప్పుడు మరి పెట్టుకోవచ్చంటారా?
ఈ అరగజ సాధారణమైన మానవుడు కూడా పెట్టుకోవచ్చు తల్లి.
హ్మ్.
ఎందుకు అనంటే కనుదిష్టి,
హ్మ్. అదే ఇదేం దేనికో ఒకసారి క్లియర్‌గా చెప్పండి గురు.
కనుదిష్టి, కనుదిష్టి క్షుద్ర ప్రయోగాలకు పరిపూర్ణ నివారణ.
ఓకే. ఆ! హ్మ్. ఓకే. దేనికైనా కూడా.
ప్రతిరోజు నుదుటి మీద పెట్టుకుంటే చాలు తల్లి, మనలో ఉండే సంపూర్ణమైనటువంటి, అంటే ఇది మీరు వాడుతూ ఉంటే ఒక పది పదిహేను రోజుల్లో మీకు ఒక రిజల్ట్ వస్తుంది అన్న కదా, లోపల ఉండేది ఏదో మన ఒంట్లో నుంచి వెళ్ళిపోతున్నట్టుగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఆ! ఎన్ని రోజులు పెట్టుకుంటే చాలంటారు?
చూడండి తల్లి,
అంటే ఇలా చెడు ప్రభావం ఏదైనా జరిగితే ఎన్ని రోజులు అంటే ఇన్ని రోజులని అలా పెట్టుకోవాలా?
అమ్మా
లేతే రోజు పెట్టుకు
తినగ తినగ వేమ తీయనుండు అని అంటే ఎన్ని రోజులకు అవుతుందో అది ఎవరు చెప్పలేరు తల్లి.
అవును గురుగారు.
అవునా?
హ్మ్.
ఏదైనా సరే దా మన దగ్గర నుంచి ఆ శక్తి పరిపూర్ణంగా నివారయ్యేంతవరకు పెట్టుకోవడమే.
ఓకే. అంటే మనలో చేంజ్ వచ్చేదాకా కంప్లీట్‌గా.
చేంజ్.
ఓకే. అర్థమైంది గురుగారు. సో, ఇది ఒరిజినల్ క్వాలిటీ అంటారు.
సార్ దాని వాసన కూడా చూడండి, దాని వాసన చూడండి ఒకసారి.
ఓహ్! మంచిగా అదొక లైట్ స్మెల్ వస్తుంది. అదే. అంటే దీన్ని దేనితో తయారు చేస్తారు గురుగారు?
అవి చెప్పకూడదు తల్లి, రహస్యంగా ఉంచాలి వాటిని.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
విన్నారా?
హ్మ్.
దాన్ని ఏంటి అని అంటే తయారు చేసి
మనకి బయట కూడా దొరుకుతదా గురుగారు ఇది ఎక్కడైనా?
బయట అంటే ఏదో నార్మల్గా చేసుకుంటున్నారు తల్లి.
హ్మ్.
కాకపోతే ఇది ఎలా తయారైందో అయితే నేను చెప్తాను.
హ్మ్. అంటే ఏం లేదు.
మేమే కొంతమంది మేమే కొంతమంది తాంత్రికులము, ఒక ముప్పై మంది చిల్లరగా సంవత్సరానికి ఒక్కసారి అడవిల్లోకి వెళ్ళేసి ఒంటె నెయ్యి ఆవి పొ ఆవు పెండను సేకరించేసి తీసుకుపోయి ఒక మంత్రశక్తితో తయారు చేస్తాము.
తేడా తెలియాలి కదా! ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
ఓకే. ఓ అంత ఆ!
ఒక మంత్రశక్తితో తయారు చేసి అప్పుడు దాన్ని జనాలకు తీసుకువచ్చి ఇస్తాము తల్లి.
ఓకే.
దాంట్లో ఎంతో శక్తి వేసిన తర్వాతనే బయటికి ఇస్తాము, అప్పటి వరకు దాన్ని బయటికి రానివ్వము.
హుహు. ఓకే. అంటే ఇది ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ, మనం ఖచ్చితంగా తేడా చూడొచ్చు అంటారు.
అవునండి.
ఓకే. సో విన్నారు కదండి, అంటే ఏదైనా చెడు ప్రభావాలు జరిగి మనిషి పూర్తిగా మారిపోయినా, లేకపోతే మీ స్థితిగతులు కూడా అల్లకల్లోలం అయిపోయినా కూడా గురువుగారిని ఒకసారి సంప్రదించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చాలా క్లియర్గా చెప్తారు. అలానే ఈ అరగజ కావాలి అంటే కనుక కింద ఇస్తున్న నెంబర్కి తప్పకుండా కాల్ చేయొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉన్నా కూడా మా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా నెక్స్ట్ టైం దాని మీద కూడా వీడియో చేస్తాము. ధన్యవాదాలు. నమస్కారం గురు.
మహాదేవ్.